హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి కేక్ అనమాట. కేక్ అయినా అనుకోకండి, ఈ కేక్ కూడా స్పెషల్ పిండితో చేసామన్నమాట. స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది బాలామృతంతో చేసిందనమాట. అదే బాలామృతం అంటారు, అలానే పాలపిండి కూడా అని అంటారు. చూడండి ఎంత బాగుందో. చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంటుందన్నమాట ఈ పిండిలో. అందుకే పిల్లలకి చాలా బలం అనేసి స్కూల్లో ఇస్తూ ఉంటారు కంపల్సరిగా. ఈ పిండిని మనం కేకులు చేసుకోవచ్చు, బిస్కెట్లు చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. కేక్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి చక్కగా ఈ పిండితో నేను మీకు కేక్ చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. ఆ బాండిలో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకుందాం బాండీని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని, ఇది బాలామృతం అనమాట. మనకి స్కూల్లో, అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి ఇస్తారు కదా, అదనమాట. అది రెండు బౌళ్ళు మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు రెండు గిన్నెలు ఈ పౌడర్ తీసుకున్నాము. దీనికి పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఖచ్చితంగా రెండు కప్పుల పిండికి పావు కప్పు పంచదార సరిపోతుంది. ఎందుకంటే ఆ పిండిలో కూడా పంచదార ఉంటుంది కాబట్టి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. రెండు యాలకులు వేసుకోండి. ఇప్పుడు ఇది మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకున్నాం. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలానే ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి, ఒక్క చిటికెడు చాలు. ఇవి ఒకసారి కలుపుదాం. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుదాం. ఇది పిల్లలకి చాలా మంచిదండి బాలామృతం అనేది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇది తినటం వల్ల మంచి శక్తి వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు పెరుగు తీసుకుందాం. మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నారో ఆ కప్పుతోనే పావు కప్పు పెరుగు కూడా తీసుకోండి. అలానే ఒక పావు కప్పు ఆయిల్ తీసుకుందాం. శనగ నూనె, వేరుశనగ నూనె వేసుకోకుండా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుదాం. ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. మీరు కావాలంటే పెరుగు ప్లేస్లో గుడ్డు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పాలు వేసుకుందాం. మనకి పాలకి కొలత ఏముండదు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఎందుకంటే మన పిండి చిక్కబడకుండా మనకి అనుకనుగ్గా ఉండటం కోసం అనమాట. బాగా కలపాలి. ఇలా ఒకవైపే కలపండి ఇట్లా.
మనకి పిండి అనేది ఇలా ఉంటే చాలు. చూసారు కదా, ఇలా అంత చిక్కగా అవసరం లేదు, అంత పలసగా అవసరం లేదు. ఇలా మీడియంగా ఉంటే కేక్ అనేది మనకు బాగా వస్తుంది అనమాట. మనం దేంట్లో అయితే కేక్ బ్యాటర్ వేసుకుంటామో గిన్నె అయినా లేకపోతే ఇలాంటి చిన్న డేషాలైనా లేదా మీ దగ్గర కేక్ మౌళ్ళు ఉన్నా దేనికైనా ముందు కొంచెం నూనె వేసుకొని గిన్నె అంతా రాసుకోవాలన్నమాట. మొత్తం గిన్నె అంతా కూడా నూనె ఇలా రాసుకోవాలి. అప్పుడు మనకు కేక్ అనేది అంటుకోకుండా వస్తుంది అనమాట. ఇప్పుడు దీని మీద కొంచెం పొడిపిండి చల్లుకుందాం. గోధుమ పిండి అయినా మైదా అయినా ఏదైనా పొడిపిండి చల్లుకోవాలి. కొంచెం మైదా అయినా గోధుమ పిండి మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని ఇలా గిన్నె అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అంతా కూడా పొడిపిండి చల్లుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని గిన్నెలో వేసుకోవాలి. మొత్తం గిన్నెలో వేసుకుందాం. ఇదంతా వేసినాక ఒకసారి ఇలా కింద ఇట్లా అనండి, అంతా కూడా బబుల్స్ ఏం రాకుండా ఈక్వల్గా అయిపోతుంది. ఇప్పుడు దీని మీద మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే కొన్ని జీడిపప్పు ఉన్నాయి, అవి వేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు అయినా లేదంటే టూటీ ఫ్రూటీ అయినా ఏమన్నా వేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్నాం కదా బాండి, ఆ బాండీలో ఈ గిన్నె పెట్టేసుకుందాం. మరలా దీని మీద మూత పెట్టి ఇలా మూత పెట్టినాక ఇరవై ఐదు నిమిషాల దాకా సిమ్లో పెట్టి ఇలానే వదిలేసేయాలి. మధ్యలో ఒకసారి చూస్తూ ఉండండి. చూడండి, మధ్యలో ఒకసారి తీసి చూపిస్తున్నాను. సగం దాకా ఉడికిపోయింది. ఇంకా కొంచెం సేపు ఉంటే చక్కగా కేక్ అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిందని ఎలా తెలుస్తుందో చూపిస్తాను మీకు. మనం ఒక పుల్ల కానీ లేదా ఇలాంటి చాకు కానీ తీసుకొని ఒకసారి ఇలా గుచ్చామనుకో, చాకు తీసినప్పుడు ఏమి అంటుకోకుండా రావాలన్నమాట. ఇప్పుడు మన కేక్ రెడీ అయిపోయినట్టు స్టవ్ కట్టేసుకుందాం. మన కేక్ అయితే రెడీ అయిపోయింది. వెంటనే కదపకుండా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ డేషాలో నుంచి ప్లేట్లో వేసుకుందాం. ఒక్కసారి చాకుతోనైనా స్పూన్తోనైనా ఇలా అంటే చాలు, కేక్ అనేది ఈజీగా వస్తుంది. మనం ప్లేట్లో కూడా తీసుకున్నాం, ముక్కలు కట్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. స్పాంజీ స్పాంజీగా ఉందన్నమాట. నోట్లో వేసుకుంటేనే కరిగిపోయే అంత బాగా వచ్చింది కేక్ అనేది. మీరు కూడా కంపల్సరిగా ఈ పిండితో ఇంట్లో పిల్లలకి కేక్ కానీ బిస్కెట్లు కానీ చేసిస్తూ ఉండండి. కేక్ ఎలా చేయాలో నేను చేసి చూపించా కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.